Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సోదరి సోదరులారా,
today's verse for our meditation is taken from the book of Colossians, chapter 3, verse 15.
నేటి దినం మన ధ్యానం కొరకు కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం నుండి తీసుకొనబడింది.
Let the peace of God rule in your hearts, to the which also you are called in one body, and be ye thankful.
క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరు ఒక శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులై ఉండుడి.
In Colossians chapter 3,
కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో
Paul gives clear instructions to Christians about living out faith in Christ.
పౌలు క్రైస్తవులైన వారికి క్రీస్తునందు విశ్వాసం ద్వారా జీవించాలనే దాని కొరకై ఎంతో స్పష్టమైనటువంటి సూచనలు ఇస్తున్నాడు.
Since believers have been saved by Christ,
విశ్వాసులు క్రీస్తునందు విశ్వాసముంచు ద్వారా రక్షించబడిన కారణాన్ని బట్టి
they should not participate in the sins which trap the unbelievers.
వారు అవిశ్వాసులైన వారు వారి ఉచ్చులోనికి లాగే ఆ పాపములలో వారు పడిపోకూడదు.
They are sexual immorality, jealousy, slander, revenge.
ఇవన్నీ
They are not the part of the Christian life.
లైంగికపరమైనటువంటి పాపము, అసూయ, ఇతరుల గురించి చెడుగా మాట్లాడుట, ఇవన్నీ కూడా మరి క్రైస్తవ జీవితంలో భాగంగా ఉండకూడదు.
Instead, believers ought to demonstrate compassion, humility, patience, and forgiveness.
దానికి బదులుగా విశ్వాసులు జాలి, సహనము, క్షమాపణ, ఓపిక వీటిని అలవర్చుకోవాలి.
Above all, followers of Christ should show love.
అన్నిటికీ పైగా క్రీస్తును వెంబడించు వారు ప్రేమను కనపరిచేవారై ఉండాలి.
Paul also gives specific instructions for those living in Christian homes.
పౌలు క్రైస్తవ గృహాల్లో ఉంటున్న వారి కొరకు కూడా ఒక నిర్దిష్టమైన సూచనలు ఇచ్చాడు.
Yeah, including wives and husbands and children and servants.
భార్య, భర్తలు, పిల్లలు, దాసులు కూడా.
And in Colossians 3rd chapter 12 to 17,
కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12 నుండి 17 వచనాల్లో
Paul's advice on sins to avoid.
పౌలు మనం చేయకుండా ఉండవలసిన పాపముల గురించినటువంటి సలహాలు ఇస్తున్నాడు.
And he is listing positive traits Christians should strive to emulate.
మరి క్రైస్తవులైన వారు సానుకూలమైనటువంటి కొన్ని లక్షణాలు అలవర్చుకునే వాటి గురించి చెప్తున్నాడు.
What are they? The compassion, the humility,
అవేమిటివి? చూడండి, మనం జాలి చూపించుట, కనికరపడుట, దీనత్వము, సహనము, క్షమాపణ.
and the patience and the forgiveness. More important than any other is love.
మిగతా వాటి అన్నిటికన్నా ప్రాముఖ్యమైనటువంటిది ప్రేమ.
It inspires other traits, other qualities,
ఇతర లక్షణాలను కూడా అది ఎంత ప్రేరేపించేదిగా ఉంటుంది.
and that binds the Christians together as a single family under Christ.
ఇది క్రైస్తవులని క్రీస్తులో ఏక శరీరంగా, ఒక కుటుంబంగా అది కడుతుంది.
Paul then opens the idea of following Christ to include every aspect of our lives.
తర్వాత పౌలు మన జీవితంలో ప్రతి విషయంలో కూడా క్రీస్తును వెంబడించే దాని గురించి ప్రోత్సహిస్తున్నాడు.
What we think and what we do as believers.
విశ్వాసులంగా ఏమి తలంచాలి, ఏమి ఆలోచన చేయాలి, ఏమి చేయాలి,
Oh, they must be Be like Lord Jesus Christ.
ఇవి యేసుక్రీస్తు ప్రభువారిని పోలి ఉండాలి.
In verses 12 to 14, Paul has given 8 positive qualities which Christians are to emulate.
12 నుండి 14 వచనాల్లో క్రైస్తవులు అలవర్చుకోవాల్సిన 8 సానుకూలమైనటువంటి ప్రాముఖ్య లక్షణాల గురించి చెప్తున్నాడు.
Here he adds 2 additional ideals for believers to pursue.
ఈడు విశ్వాసులైన వారు వెంటాడవలసినటువంటి మరొక 2 విషయాల గురించి కూడా చెప్తున్నాడు.
First of all, he calls believers to live in peace.
మొదటిది, విశ్వాసులైన వారు సమాధానం కలిగి ఉండాలి అంటున్నాడు.
It is a part of the fruit of the Spirit as per Galatians 5th chapter.
గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం ప్రకారంగా ఆత్మఫలంలో కూడా ఇదొకటి.
So we receive peace with God through the blood of cross.
మనము ఆ శిలువ రక్తం ద్వారా దేవునితో సమాధాన పడుతున్నాం.
Yeah, the peace should rule our hearts.
కాబట్టి సమాధానమే మన హృదయాలను ఏలాలి.
And it should not be in charge of, meaning that it should be in charge of how we live.
అనగా మనం ఏ విధంగా జీవించాలి అనే దానికి అదొక యజమానుడిగా ఉండాలి.
Believers are not called to live in violence or squabbles among each other, but in peace.
విశ్వాసులైన వారు ఒకరితో ఒకరు జగడమాడడం కానీ లేదా హాని చేసేవారుగా ఉండకూడదు, కానీ ఒకరితో ఒకరు సమాధానంగా ఉండాలని పిలువబడుతున్నారు.
It is important to remember the context of this statement.
ఈ మాట యొక్క సందర్భాన్ని మనము మరి జ్ఞాపకం చేసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైనది.
Paul is not referring to peace in the sense of happy feelings.
పౌలు ఇక్కడ సమాధానం అనే దాన్ని ఏదో సంతోషంగా ఉండేటువంటి ఆ ఉద్దేశంతో చెప్పడం లేదు.
In prior verses, he was discussing the need for Christians to tolerate and to love, to support each other.
అంతకు మునుపు వచనాల్లో మనం చూస్తే క్రైస్తవులైన వారు దీర్ఘశాంతం కలిగి ఉండాలి, ఒకరికొకరు సహాయం చేసుకునే వారుగా ఉండాలి అటువంటి విషయాలు రాస్తున్నాడు.
In this verse, after mentioning about peace,
ఈ వచనంలో మరి సమాధానం గురించి ప్రస్తావించిన తర్వాత
Paul again speaks of unity.
పౌలు మరలా ఇక్కడ ఐక్యతను గురించి మాట్లాడుతున్నాడు.
With Christ as the head, we are all the part of the spiritual body.
క్రీస్తు శిరస్సుగాను మనమందరం కూడా ఆ శరీరంలోని అవయవములుగా చెప్తున్నాడు.
So, peace within the body requires peace between its parts.
మరి శరీరంలో సమాధానం ఉండాలంటే మిగతా అవయవాలతో సమాధాన పరచబడి ఉండాలి.
Every group of believers will experience internal conflicts at times.
ప్రతి విశ్వాసి ఆయా గుంపులో విశ్వాసులు కూడా ఆయా సమయాల్లో కొన్ని విభేదాలు, పోరాటాలు వస్తుంటాయి.
But we must seek peace.
అయితే మనము సమాధానమునే వెతికి వెంటాడాలి.
That also with Christian love.
ఇది కూడా క్రైస్తవ ప్రేమతో.
The second thing Paul mentions in this verse is an attitude of thanksgiving.
ఈ వచనంలో పౌలు చెప్తున్న రెండో మాట ఏమిటంటే కృతజ్ఞతా వైఖరి కలిగి ఉండాలి.
Paul mentions thanks multiple times in this letter.
ఈ పత్రికలో పౌలు కృతజ్ఞతను గురించి అనేక పర్యాలు చెప్తున్నాడు.
Yeah, many times he speaks about it. Many verses are there you can see during the day.
అనేక పర్యాలు ప్రస్తావించాడు కృతజ్ఞత గురించి. ఈ దినమంతటిలో కూడా ఆ వచనాలన్నీ కూడా మీరు చదవండి.
So in these verses from 3rd chapter 15 to 17,
కాబట్టి 3వ అధ్యాయం 13 నుండి 17 వచనాల్లో
he is instructing the Colossians how to live a Christ-centered life in the context of the church.
కొలొస్సీలో ఉన్నవారు సంఘానికి సంబంధించి ఏ రీతిగా వారు జీవించాలా, క్రీస్తు కేంద్రీకృతమైన జీవితం జీవించాలో చెప్తున్నాడు.
There are three imperatives, that is compulsory verbs from 15 and 16 verses.
15, 16 వచనాల్లో తప్పక చేయవలసినటువంటి మూడు విషయాలు చెప్తున్నాడు.
Yeah, four exhortations are also there.
ఇక్కడ 4 హెచ్చరికలు కూడా ఇచ్చినాడు.
Number one, they are commanded, let the peace of Christ rule in your hearts, 15th verse.
మొదటిది 15వ వచనంలో క్రీస్తు అనుగ్రహించే సమాధానము మీ హృదయంలో ఏలుచుండనీయాలి.
Secondly, be thankful.
రెండవది కృతజ్ఞులై ఉండాలి. మూడవది
Thirdly, let the word of Christ dwell in you abundantly.
మరి క్రీస్తు వాక్యము మీ హృదయంలో సమృద్ధిగా నివసింపనివాడు.
So like this, see, Paul modifies the third command by using three participles. That is, to explain that he is using three words.
ఇక్కడ మూడో ఆజ్ఞని మూడు మాటల్ని ఉపయోగిస్తూ వారికి వివరిస్తూ చెప్తున్నాడు.
What are they? By teaching, by warning, and by singing.
అవేమిటివి? వారికి బోధిస్తూ, హెచ్చరిక చేస్తూ, పాటలు పాడుతూ కూడా.
So they are to teach and warn with psalms, hymns, and spiritual songs.
ఇవి కీర్తనలు ఆత్మ సంబంధమైన పద్యములతో అవి మనకి బోధించేవిగా, బుద్ధి చెప్పేవి ఉండాలి.
They have to sing all those things with gratitude in their hearts.
ఇవన్నీ కూడా హృదయంలో కృతజ్ఞులై పాడవలసినవి.
So do everything in the name of the Lord Jesus.
కాబట్టి సమస్తమును కూడా యేసుక్రీస్తు పేరట చేయాలి.
What is that everything?
ఏంటిది సమస్తమును
So whatever you do in word or in deed,
అంటే నువ్వు క్రియల ద్వారా, మాటల ద్వారా చేసే ఏవైనా కానీ
that also giving thanks unto the Lord.
అవి కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు చేయాలి.
So first of all, in the first exhortation in 3:15,
కాబట్టి మొదటిగా 3:15లో ఉన్న మొదటి హెచ్చరిక,
let the peace of Christ rule in your hearts.
క్రీస్తు అనుగ్రహించు సమాధానం మీ హృదయంలో ఏలుచుండనివారు.
That speaks of the internal calmness.
ఇవి ఆంతర్యంలో నిమ్మళత్వాన్ని గురించి మాట్లాడు.
Paul is speaking specifically of relationships within the church.
పౌలు నిర్దిష్టంగా సంఘములో సంబంధాల గురించి మాట్లాడుతున్నాడు.
Believers may belong to different races and cultures and social backgrounds, but they are unified in Christ.
విశ్వాసులైన వారు వేరువేరు చరిత్ర, వేరువేరు భాష, ప్రాంతం గలవారైన క్రీస్తులో ఐక్యపరచబడి ఉండాలి అని హెచ్చరించాడు.
Christ's peace to rule means the peace of Christ is to be the arbiter and to act as an umpire in any dispute.
క్రీస్తు సమాధానం ఏలుచుండనివ్వాలంటే నీ జీవితంలో ప్రతి విషయంలో, ప్రతి కోణంలో కూడా క్రీస్తే దానికి న్యాయ నిర్ణేతగా ఉండాలి.
Paul reminds the Colossians that it is this peace to which you are called to be one body.
పౌలు కొలస్సీయులకి హెచ్చరిక జ్ఞాపకం చేస్తూ ఉంటాడు, ఇందు నిమిత్తమే మీరు ఒక్క శరీరముగా పిలువబడితిరి అంటాడు.
Because Colossians are under the danger of so many heresies and wrong doctrines.
ఎందుకంటే ఈ కొలస్సీలు అనేకమైనటువంటి తప్పుడు బోధల్లో వారు ఉన్నటువంటి ఒక ప్రమాదంలో ఉన్నారు.
Oh, those theological threats are there.
కాబట్టి ఇక్కడ బోధనాపరమైనటువంటి, వేదాంతపరమైనటువంటి ఆ ప్రమాదంలో ఉన్నారు.
They must stand together.
కాబట్టి వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి.
And the second exhortation is be thankful.
రెండవ హెచ్చరిక కృతజ్ఞులై ఉండాలి.
Three times it is written.
3 సార్లు రాయబడింది.
Paul may be trying to emphasize the importance of not taking the gospel for granted, but rather being intentional about thankfulness for Christ.
బహుశా పౌలు ఈ సువార్తని పర్వాలేదులే అన్నట్టుగా కాదు, కానీ క్రీస్తుని బట్టి కృతజ్ఞులై ఉండాలన్నటువంటి ఉద్దేశంతో చెప్తున్నాడు.
And the third exhortation in let the word of God, Christ dwell in you abundantly.
మూడవ హెచ్చరిక, మరి క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసించనివ్వాలి,
That is the Logos, the word of God.
అనగా అది దేవుని వాక్యము.
The word is to dwell in them together as a body of believers.
కాబట్టి విశ్వాసుల యొక్క శరీరంగా మీ శరీరమందు ఈ వాక్యము నివసించాలి.
And with these things, the teaching and admonishing and singing also must be there.
వీటితో పాటు ఆత్మ సమయ పద్యములతో ఒకరినొకడు బోధించుట, బుద్ధి చెప్పుట ఇవన్నీ కూడా ఉండాలి.
And also in everything in the name of the Lord Jesus Christ, you have to do.
మరి సమస్తమును కూడా యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించుచు చేయాలి.
3:17. Paul could mean that everything that is said or done should be done as those who represent Jesus.
సమస్తం అనగా యేసు ప్రభు వారికి ప్రాతినిధ్యం వహించే వారుగా అన్నిట్లో కూడా సమస్తమును కూడా ఆయన పేరిట చేయాలి.
Yeah, representing Jesus in the name of Jesus for the honor and glory of Jesus.
కాబట్టి యేసుకు ప్రతినిధులుగా యేసు ప్రభు యొక్క నామ ఘనత మహిమ కొరకై సమస్తం చేయాలి.
So we have to give thanks.
కాబట్టి మనం కృతజ్ఞతలు చెల్లించాలి.
You should not be fulfilled with ingratitude like the Israelites.
ఇశ్రాయేలీల వలె కృతజ్ఞత లేని వారుగా ఉండకూడదు.
So without gratitude, it is impossible to do everything in the name of Jesus.
కృతజ్ఞత లేనిదే సమస్తమును యేసు పేరట చేయలేం.
So therefore, in the church of God,
కాబట్టి దేవుని సంఘంలో మొదటిది
number one, prioritize the peace of Christ.
మరి క్రీస్తు యొక్క సమాధానం యొక్క ప్రాధాన్యత ఉండాలి.
Secondly, gratitude to Christ.
రెండవది క్రీస్తుకు కృతజ్ఞులై ఉండాలి.
Thirdly, the word of Christ.
మూడవది క్రీస్తు యొక్క వాక్యం ఉండాలి.
And fourthly, the reputation of Christ, the glory of God.
నాలుగవది అంటే క్రీస్తు యొక్క మహిమ, క్రీస్తు యొక్క ఘనత.
So as we are living along with the other members of the body in the church of God,
మరి దేవుని సంఘంలో ఇతర అవయవములతో కలిసి మనం జీవిస్తుండగా
let us give importance to the peace among ourselves.
మరి మనలో సమాధానానికి మనం ప్రాముఖ్యతనిచ్చేవారు ఉండాలి.
Let us be grateful unto the Lord for everything.
సమస్తాన్ని బట్టి కూడా దేవునికి కృతజ్ఞులై ఉండాలి.
Word of God must dwell in us richly
దేవుని వాక్యం మనలో సమృద్ధిగా నివసింపనివ్వాలి.
and also do everything for the glory of God.
అంతేకాకుండా సమస్తము కూడా దేవుని మహిమ కొరకై చేయాలి.
May God help us.
దేవుడు మనకి సహాయం చేయనుగా ప్రార్థన చేసుకుందాం.
Shall we pray? Loving Heavenly Father, we thank Thee for the letter to Colossians.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కొలస్సీయులకు రాసిన పత్రికను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం.
So many spiritual principles Thou art teaching us when we are saved and added to the body of Christ, the church.
మేము రక్షించబడి ప్రభా మరి సంఘం అనే క్రీస్తు శరీరంతో చేర్చబడినప్పుడు ఎన్నో నియమాలను మీరు మాకు ఇస్తున్నారు.
Four important principles we have learned today.
నాలుగు ప్రాముఖ్యమైన నియమాలను ఇది నాన్న నేర్చుకున్నాం.
First of all, we must have the peace of Christ.
మొదటిగా క్రీస్తు యొక్క సమాధానం కలిగి ఉండాలి.
Secondly, we must be grateful, thankful in everything.
రెండవది, అన్ని విషయాలలో కూడా కృతజ్ఞులమై ఉండాలి.
And thirdly, the word of Christ must dwell in us richly.
మూడవది, క్రీస్తు వాక్యం మాలో సమృద్ధిగా నివసింపనివ్వాలి.
Fourthly, we must be careful about your reputation. We have to do everything for your glory.
నాలుగవది, నీ నామం గురించి ప్రభా మేము ఎంతో జాగ్రత్త పడాలి. అన్ని విషయాల్లో కూడా నీ నామానికి మహిమ చెల్లించే వారమై ఉండాలి.
Before we do anything, help us to check our lives in the light of these four questions.
ఏ పని చేయడానికైనా ముందుగా ప్రభా మరి ఈ నాలుగు ప్రశ్నల వెలుగులో మేము పరీక్షించుకునే దానికి సహాయం చేయండి.
Guide us throughout this day.
ఈ దినమంతటి కొరకు మమ్మల్ని నడిపించండి.
We do pray in the mighty name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.